హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చలికాసుని వృత్తాంతం తెలుసుకుందాం. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? పూర్వం చలికాసురుడు అనే రాక్షసుడు పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. చలికాసురుని తపస్సుకు సంతోషించిన పరమశివుడు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. చలికాసురుడు, నాకు మనుషులు, దేవతలు ఏ ప్రాణి ద్వారా మరణం ఉండకూడదు, అలాగే ప్రతి ప్రాణి నన్ను చూసి భయంతో వణికిపోవాలి అని వరం కోరుకున్నాడు. శివుడు అతనికి వరం అనుగ్రహించి అంతర్ధానం అయ్యాడు. చలికాసురుడు వరం పొందిన మరుక్షణం నుండి ప్రజలను, దేవతలను, ప్రతి ప్రాణిని హింసిస్తూ భయభ్రాంతులను చేయసాగాడు. ఈ రాక్షస బాధ భరించలేని దేవతలు కైలాసానికి వెళ్ళి ఆ మహాశివుని రక్షించమని శరణు కోరారు. పరమశివుడు దేవతలతో వరం ఇచ్చిన నేను తిరిగి వరాన్ని తీసుకోలేను అని చెప్పి రక్షించువాడు ఆ స్థితికారకుడు ఆ శ్రీహరిని శరణు వేడుకోండి అని పంపించాడు. దేవతలంతా శ్రీ మహావిష్ణువుని శరణు వేడి చలికాసుని వృత్తాంతమంతా వివరించి రక్షించమని వేడుకొన్నారు. శ్రీ మహావిష్ణువు వారిని ధైర్యంగా ఉండమని చెప్పి పంపించాడు. తరువాత శ్రీహరి చలికాసురుడు వచ్చే మార్గంలో పెద్ద బండరాతిగా మారి అడ్డుగా నిలబడ్డాడు. చలికాసురుడు లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేస్తూ వస్తూ తన మార్గంలో అడ్డుగా ఉన్న బండరాతిని, నేనెవరో తెలుసా, నా మార్గానికి అడ్డు తొలగు అని అన్నాడు. అప్పుడు బండరాయి, నేను కదలలేను, నీవే నన్ను పక్కకు జరిపి వెళ్ళు అని చెప్పింది. దానికి చలికాసురుడు, నువ్వు ఎంత అని రెండు చేతులతో రాతిని కదిలిస్తుంటే రెండు చేతులు విరిగిపోయాయి. తరువాత కాళ్లతో నెడుతుంటే కాళ్ళు కూడా విరిగిపోయాయి. ఆవేశంతో తలతో ఢీకొట్టి రాతిని తొలగించబోతే తల పగిలి మరణిస్తాడు. అనంతరం చలికాసురుని ఆత్మ కైలాసంలోని శివుని చెంతకు వెళ్ళి, ప్రభు, నువ్వు మాట తప్పావు, చావు లేకుండా వరం ఇచ్చావు, కానీ నేను మరణించాను అని అన్నాడు. దానికి మహాశివుడు, చలికాసుర, నీ కోరిక ప్రకారమే నీకు ఏ ప్రాణి వల్ల మరణం సంభవించలేదు, కానీ నీవు వరగర్వంతో అహంకారంతో ప్రవర్తించి నీ మరణాన్ని కొని తెచ్చుకున్నావు అని అన్నాడు. చలికాసురుని ఆత్మ పశ్చాత్తాపంతో, ఇప్పుడైనా నా కోరిక తీర్చు అని వేడుకుంది. ఆ భోలాశంకరుడు ఏమిటో అడుగు అన్నాడు. చలికాసురుడు, నాకు ఎలాగూ మరణం సంభవించింది, కానీ నా కోరిక తీరలేదు. నన్ను చూసి భూమి మీద ప్రతి ప్రాణి చేతులు కట్టుకుని వణికిపోవాలి, అలా అయినా నా వరాన్ని నెరవేర్చమని కోరుకుంటాడు. దానికి ఆ భోలాశంకరుడు సరే అని సంవత్సరంలోని 3 కాలాలలో 4 మాసాలు నీ పేరుతో చలికాలంలో భూమి మీద ప్రతి ప్రాణి చిన్న పెద్ద అంతా వణుకుతారు అని వరం ఇస్తాడు. ఆ విధంగా చలికాసుర కోరిక నెరవేరి చలికాసురుని పేరుతో చలికాలం ఏర్పడి చలితో ప్రతి ప్రాణి వణుకుతారు. ఇదే చలికాసురుని పేరుతో వచ్చిన చలికాలం. మరి కథ విన్నారుగా, అందరికీ నచ్చిందనే భావిస్తున్నాను.